అవన్నింటిని కూడా మీకు తిరిగి ఇప్పించడానికే నేను ప్రయత్నం చేస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందులో మన గ్రామంలో ఉండేటువంటి 79లో కానీ, ఇక్కడ ఉండేటువంటి 43లో కానీ గతంలో ఏ విధంగా పట్టాలు ఎవరెవరి పేరు మీద ఉన్నాయో అవి యాజ్ it is గా ఇవ్వడానికి మేము ఇప్పటికే చెప్పినాం, అవి ఇస్తాం. అది ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి ఏదన్నా ఉంటే లెక్క తెలియదు వెనకసిరి, కానీ ఆ తేల్చినప్పుడు మనము న్యాయంగా ఏం చేయాలో చేద్దాం. అప్పటి వరకు రైతుల దగ్గర ఇదివరకు ఎలా ఉండనో అలా ఉంచడానికే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇలాంటివి చాలా గ్రామాల్లో, ప్రత్యేకంగా మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో వందల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేసి ప్రభుత్వంలో ఉండేటువంటి చాలా మంది మింగేసినారు. వాళ్ళు అనుకుంటున్నారు ఇంక ఇది మాకు అయిపోయిందని. వాళ్ళకి అయిపోలేదు, తప్పకుండా వాళ్ళ శిక్ష వస్తది, ప్రభుత్వ భూములను తిరిగి తీసుకుంటారు. పేదవాళ్ళకు.
2025 సదస్సుకు ఈరోజు ఖానాపూర్ గ్రామంలో మన ఖానాపూర్ గ్రామానికి వచ్చేసినారు కనుక రైతులకు ఏమన్నా సమస్యలు ఉంటే దయచేసి మీరందరూ మీ యొక్క పాస్బుక్లు, దాంతో పాటు ఆధార్ కార్డు నెంబరు ఆ యొక్క ఆర్డీఓ గారికి ఇస్తే మన సమస్య తీరుతుంది కనుక దయచేసి రైతులందరికీ విజ్ఞప్తి, అవి తీసుకొని వచ్చి ఫిలప్ చేస్తేనే వాళ్ళకు కూడా ఎంత భూమి ఉంది, ఏ సర్వే నెంబర్ అనేది అర్థమవుతుంది కనుక దయచేసి ఎకరాలు ఉంటుందన్న, దాని కూడా సర్వే నెంబర్ కూడా తీసుకొచ్చినామన్న. దయచేసి ఇప్పుడు ఎవరు ఇచ్చినా నీకు మనకు ఇంత
జర వెనక, అక్క మీరు వెనక జరగండి. రాజు పంపుతావా? ఆ లేడీస్ని తీసుకోమా నువ్వు.